బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నార్కల్ జిల్లా కేంద్రంలోని స్థానిక బాబాసాహెబ్ డా.BRఅంబేడ్కర్ విగ్రహం వద్ద భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో కలిసి బీసీ పొలిటికల్ జేఏసీ నార్కల్ జిల్లా అధ్యక్షులు ధనోజ్ అరవింద్ చారి పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
అన్న చారి అన్న ఈరోజు మాట్లాడతారు, 2 నిమిషాలు మాట్లాడాలి.
ఈరోజు భారతదేశ ప్రజలకు స్వేచ్ఛ, న్యాయ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఈ పరంగా మనకు పొందుపరిచి భారత రాజ్యాంగాన్ని మరి ఆమోదించబడిన దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగ శుభాకాంక్షలు దేశ ప్రజలకు, నాగర్ కర్నూలు జిల్లా ప్రజలకు. మరి భారత రాజ్యాంగాన్ని మనం ఈరోజు కాపాడుకోవాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. మరి వాస్తవ అధికారాలు ఎవరు పొందుతున్నారు అనేది భారత రాజ్యాంగంలో ఏమి ఉన్నాయి, వాటి గురించి ఏం తెలుసుకుంటున్నాం, వాటిని సంవత్సరానికి ఒకసారి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, గణతంత్ర దినోత్సవం చేస్తా ఉన్నాం. మరి మన ప్రజలు ఎంతవరకు అవగాహన చేసుకుంటున్నారు, మరి అధికారంలో ఎంతమంది ఉన్నారు, మరి ఏ అధికారంలో అనేది మనం గుర్తుంచుకోవాల్సిన సందర్భం ఉంది. రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని వాటిని ముందుకు తీసుకోవాల్సిన, భుజాన వేసుకుపోవాల్సిన అవసరం వారి వారసులుగా మన పైన ఎంతో ఉందన్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అందరు కూడా దీని గురించి సంపూర్ణంగా తెలుసుకొని ముందుకు కొనసాగించాలని ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇది ఒక పార్టీకే సంబంధం కాదు, దేశ ప్రజల మొత్తానికి, యావత్ సంఘాలకు కూడా, ప్రజలకు, విద్యార్థులకు కూడా భారత రాజ్యాంగం మీద ఒక కులాలకే కాకుండా కొందరు అనుకుంటే ఒక సామాజిక వర్గానికి అనుకుంటారు, అది కాదు. ఇది దేశం మొత్తం వ్యవస్థకే, అన్ని సామాజిక వర్గాలకు ఇది సంబంధం, అందరు సమానంగా ఉండాలని సమ చట్టాలు చేశారు. వాటిని గౌరవించుకుందాం. వాటి ఫలితంగానే మనం ఈనాడు అధికారంలోకి వచ్చే విధంగా అందరూ కృషి చేయాలని సందర్భంగా అందరినీ వేడుకుంటా ఉన్నాం. జై భీమ్.
అదేవిధంగా మన మాజీ జిల్లా అధ్యక్షుడు పృథ్వీరాజ్ గారు మాట్లాడుతున్న
2 సంవత్సరాలు.